Welcome to Sharadha Wedding Mall, Jagtial. మన శారదా వెడ్డింగ్ మాల్లో డైలీ డైలీ అంటే డైలీ బ్రైడల్ కంచి పట్టు సారీస్లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కానీ న్యూ అప్డేటెడ్ డిజైన్స్తో చాలా కలెక్షన్ తెప్పిస్తూనే ఉన్నాము. అండ్ ఇప్పుడు కూడా దాదాపు 5-6 బేల్స్ దాకా ఓపెన్ చేశాను. చాలా లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్లో చాలా పీసెస్ అయితే బల్క్లో రెడీగా ఉన్నవి. అండ్ చాలా మంది కస్టమర్స్ చాలా 50-100 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి, అంటే విలేజెస్ నుంచి కాదు, చాలా డిస్టిక్ల నుంచి కూడా మన Sharadha Wedding Mall Insta page చూసి షాపింగ్ చేయడానికి అయితే మన శారదా వెడ్డింగ్ మాల్కి అయితే వచ్చేస్తున్నారు. సో ఎలాంటి అకేషన్ ఉన్నా మన శారదా వెడ్డింగ్ మాల్నే షాపింగ్ కొరకు అయితే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ చాలా హ్యాపీ. అండ్ ఈ మధ్యలో చాలా మంది కస్టమర్స్ అండ్ బయట షాప్లలో షాపింగ్ అని వెళ్ళేసి అక్కడ నచ్చక మన శారదా వెడ్డింగ్ మాల్కి వచ్చేసి హ్యాపీగా పర్చేజ్ చేసుకొని వెళ్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఎందుకంటే బయట కలెక్షన్ లేక కాదు, అక్కడ వెరైటీస్ కలెక్షన్ నచ్చక అండ్ అక్కడికన్నా మన దగ్గర latest and updated new different different varieties ఉండడం వల్ల హ్యాపీగా మన శారదా వెడ్డింగ్ మాల్కి వచ్చేసి హ్యాపీగా అంటే హ్యాపీగా షాపింగ్ చేసుకొని బెస్ట్ బెస్ట్ కాంప్లిమెంట్ అయితే ఇస్తున్నారు. అండ్ కస్టమర్ నుంచి అట్లాంటి బెస్ట్ కాంప్లిమెంట్ తీసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మిమ్మల్ని సాటిస్ఫై చేసే కలెక్షన్స్ అయితే ఎప్పుడు తెప్పిస్తూనే ఉంటాను. అండ్ తెలుసు కదా, పట్టులో ఎప్పుడు కలెక్షన్ వచ్చినా నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను. అండ్ ప్రతిసారి కలెక్షన్ తెప్పించినప్పుడల్లా కలెక్షన్లో అయితే అప్డేట్ అయితే చేస్తున్నాను. ప్రతిసారి డిజైన్స్ అయితే డిఫరెంట్ తెప్పిస్తున్నాను, కలర్ కాంబినేషన్స్ డిఫరెన్స్ అయితే తెప్పిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు మా ఓన్ వీవర్ నుంచి నక్లెస్ డిజైన్లో తయారు చేయించిన ఇది ఒక న్యూ కలెక్షన్. ఇది వచ్చేసి మనకు నక్లెస్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. ఎంత డిఫరెంట్ ఉంది కాన్సెప్ట్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు పింక్ కి మంచి డార్క్ రాయల్ బ్లూ కాంబినేషన్ లో ఇట్లాంటి rare different different colour combination లా చాలా కలెక్షన్ అయితే తెప్పిస్తూనే ఉన్నాను. అండ్ ఇదొక కలర్ చూడండి, మనకు మస్క్ మెలన్ పీచ్ కలర్ కి రెడ్ కాంట్రాస్ట్ రెడ్ కాంబినేషన్ లో ఇది ఎక్దమ్ క్లాస్ కలర్ కాంబినేషన్. ఇది ఎక్దమ్ అఫీషియల్ కలర్ కాంబినేషన్. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో అయితే ఎప్పుడు కలెక్షన్ అయితే తెప్పిస్తూనే ఉన్నా. మన శారదాకు వచ్చిర్రంటే చెప్తున్నా కదా, మీరు అనుకున్న దానికన్నా the best colour combinations అయితే ఇచ్చేస్తా. మీరు అనుకున్న కలర్ ని డామినేట్ చేసే అండ్ ఇంకా కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేస్తా. ఎప్పుడు ఒకసారి ఇది చూడండి, మంచిగా మనకు ఇది సీ గ్రీన్ కలర్ కి మనకు ఇప్పుడు కొత్తగా నడుస్తున్న కాఫీ బోర్డర్. ఇది ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మన శారదాలో దొరికినటువంటి కలర్ కాంబినేషన్స్, మన శారదాలో దొరికినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీరు ఎక్కడ చూసినా కూడా దొరకదు. అండ్ మీ ఎలాంటి కలెక్షన్ ఉన్నా మన శారదా వెడ్డింగ్ మాల్ అయితే ప్రిఫర్ చేయండి. మీ టైం అండ్ మీ మనీ అయితే సేవ్ అవుతుంది. అంత మంచి కలెక్షన్ అయితే ఇచ్చేస్తా. ఇది మనకు నెక్లెస్ డిజైన్లోనే మంచి డార్క్ వైలెట్ లావెండర్కి మనకు మంచి డార్క్ రాయల్ బ్లూ కాంబినేషన్. ఇదైతే రేర్ కాంబినేషన్. సో ఇట్లాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన శారదాలో ఎప్పుడు తెప్పిస్తూనే ఉంటా. మన ఎలాంటి కలెక్షన్, ఎలాంటి అకేషన్ అయినా సరే, పుట్టు వెంట్రుకలు కానీ అండ్ శారీ ఫంక్షన్స్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, మ్యారేజ్ అకేషన్ కానీ, గృహప్రవేశాలు కానీ, ఎలాంటి అకేషన్ ఉన్నా మీకు పట్టు కలెక్షన్ కావాలా, ఫ్యాన్సీ కలెక్షన్ కావాలా, పెట్టుబడి కలెక్షన్ కావాలా, ఎవ్రీథింగ్ ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మన శారద వెడ్డింగ్ మాల్కి అయితే వచ్చేసండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవ్వడం మా బాధ్యత. అండ్ మిమ్మల్ని సాటిస్ఫై చేసే బెస్ట్ బెస్ట్ కలెక్షన్ అయితే ఎప్పుడు తెప్పిస్తూనే ఉంటాం అండ్ ఇస్తూనే ఉంటాం. అండ్ మన శారద వెడ్డింగ్ మాల్ని విజిట్ చేయండి. Thank you.